యునైటెడ్ పోర్టు మరియు డాక్ వర్కర్స్ యూనియన్ వీడీఎల్బీ మరియు dock workers union W T W F I C I T U ఆధ్వర్యంలో జరిగిన ప్రెస్ మీట్లో విశాఖపట్నం పోర్ట్ హాస్పిటల్ను ప్రైవేటీకరించేందుకు కేంద్ర ప్రభుత్వం చేపడుతున్న ప్రయత్నాలు తీవ్రంగా ఖండిస్తున్నామని తెలియజేస్తున్నాం.
ఆరోగ్య సేవల్ని ప్రైవేటీకరణ చేయటం అని అంటే ఏ రకంగా ఆ ప్రైవేటు వాళ్ళకి ఈ బాధ్యత వాళ్ళకి తీసుకుంటారని చెప్పేసి మనం అర్థం చేసుకోవాలి. వాళ్ళు లాభాపేక్ష కోసం వస్తారు తప్ప ఈ ఆరోగ్య సేవలు మెరుగుపరచడం కోసం, సంక్షేమం కోసం వాళ్ళకి ఏమీ పట్టదు. ఇది జగమెరిగినటువంటి సత్యం. అలాగే ఈరోజు అసలైనటువంటి కుట్ర ఏంటంటే, పోర్టు హాస్పిటల్ ఆవరణ ఆరేడు ఎకరాలు భూమి విస్తీర్ణంలో ఉంది. ఈ హాస్పిటల్ ఆవరణలోని ఆ ఆరేడు ఎకరాలు చాలా విలువైనటువంటి భూమి, నేషనల్ హైవేకి పక్కనే ఉంది. భూమిని కొట్టేయటం కోసం, కార్పొరేట్లకు అప్పచెప్పడం కోసమే కేంద్ర ప్రభుత్వ నిర్ణయం కుట్ర దాగి ఉందనేది మేము స్పష్టం చేయదలుచుకున్నాం. కాబట్టి వాడు వచ్చేది కార్మికులు, పెన్షనర్లకి ఆరోగ్యం సేవలు అందించడానికి కాదు, ఆ భూమిని కొట్టేసి ఆ రకంగా తన స్వప్రయోజనాలు లబ్ధి చే లబ్ధి పొందడం కోసం వస్తున్నాడు తప్ప ఈ ఆరోగ్య సేవలు మెరుగైన సంక్షేమం ఇవ్వటం కోసం కాదనేది మేము స్పష్టం చేయదలుచుకున్నాం. కాబట్టి కార్మిక కార్మికులు, పెన్షనర్లు దాదాపు నలభై వేల మంది యొక్క ఆరోగ్యాలు పణంగా పెట్టి ఈరోజు యాజమాన్యం ప్రభుత్వం కార్పొరేట్లకి, ప్రైవేట్లకి అప్పచెప్తే నిర్ణయాన్ని చాలా నష్టం కలగజేసేటటువంటి చర్య. అందుకే ఈ చర్యను వెంటనే ఉపసంహరించుకోవాలి. పోర్టుకి బాగా లాభాలు వస్తూ ఉన్నాయి. ప్రతి ఏటా మూడు వందలు నాలుగు వందల కోట్ల లాభాలు వస్తూ ఉన్నాయి. రెండు సుమారు రెండు వేల కోట్లు పైబడి రిజర్వ్ ఫండ్స్ ఉన్నాయి. కాబట్టి పోర్టుని, విశాఖ పోర్టుని అంతర్జాతీయ ఖ్యాతికి తీసుకొచ్చినటువంటి కార్మికులు, రిటైర్ అయినటువంటి కార్మికులకి వైద్యం అందించే, ఆ కనీస వైద్యం అందించే చర్యలు ఈరోజు బాధ్యత తీసుకోకుండా ప్రైవేటు వాళ్ళ దయాదాక్షిణ్యాల మీదకి నెట్టేయటం చాలా దుర్మార్గమైనటువంటి విషయం. అందుకే మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, హాస్పిటల్ని ప్రైవేటీకరణ చర్యలు ఆపాలి, టెండర్ని ఇచ్చినటువంటి రీటెండర్ని రద్దు చేయాలని చెప్పేసి, అలాగే సొంత నిధులతోటి అభివృద్ధి చేయాలి, అవసరమైన డాక్టర్లని, సిబ్బందిని నియమించి పరికరాలని సమకూర్చి ఆ రకంగా మెరుగైన వైద్య సేవలు అందించే రీతిలో హాస్పిటల్ని అభివృద్ధి చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ డిమాండ్లతో పాటు ఇప్పటికే పోర్టు గేట్ మీటింగ్లు, గ్రూప్ మీటింగ్ల ద్వారా కార్మికులకి ఈ ఈ ప్రాధాన్యత తెలియజెప్తాం. అలాగే నివాస ప్రాంతాల్లో కూడా విశాఖ నగరంలో నివాస ప్రాంతాల్లో కూడా ఈరోజు పోర్టు కార్మికులు, రిటైర్ అయిన కార్మికులు ఎక్కడైతే ఉన్నారో అక్కడ కూడా వాళ్ళ నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. అలాగే నిరసన బ్యాడ్జీలు ధరించి డ్యూటీలకు వెళ్ళాలని చెప్పేసే కార్యక్రమం కూడా తీసుకోవడం జరిగింది. వేలాది సంతకాలు సేకరణ చేసి ఏప్రిల్ తొమ్మిదో తేదీన చలో అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్కి మహాధర్నా కార్యక్రమం కూడా చేపట్టి చైర్మన్ గారికి వినతి పత్రం కూడా ఇవ్వాలని చెప్పేసి ఇప్పటి వరకు ఈ ఆందోళన కార్యక్రమాలు మేము ప్రతిపాదన నిర్ణయించుకున్నాం. భవిష్యత్తులో ఈ యాజమాన్యం కానీ ప్రభుత్వం కానీ ఈ ప్రైవేటీకరణ చర్యలు విడనాడకపోతే ఈ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తాం. అలాగే ఈ హాస్పిటల్ని కాపాడుకోవటం జరిగేటటువంటి ఈ ఆందోళనలో కార్మికులు, పెన్షనర్లు, ఈ హాస్పిటల్ నుంచి లబ్ధి పొందే, సౌకర్యాలు పొందే ప్రతి ఒక్కరూ కూడా పాల్గొని భాగస్వాములయ్యి ఈ హాస్పిటల్ని కాపాడుకుని కాపాడుకోవటం కోసం జరిగే ఉద్యమంలో పాలు పంచుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ సిఐ.